Welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో ఓమాతో sarepindi చేస్తున్నాము. ఇది హెల్త్కి చాలా మంచిది. మీరు కూడా ట్రై చేయండి. మేము కొత్త స్టైల్లో చేస్తున్నాము. దానికి ముందుగా బియ్యపిండి, పెసరపప్పు, రెండు స్పూన్ల కారం వేసుకోవాలి. నువ్వులు వేసుకోండి. అందులోకి మనము ఆనియన్స్ దంచుకొని అందులోకి వేసుకోవాలి. రోట్లో పచ్చిమిర్చి, వెల్లుల్లి, ఉప్పు వేసుకొని, జీలకర్ర, చిటికెడు జీలకర్ర వేసుకొని అన్నీ దంచుకోవాలి. ఈ పేస్ట్ని మనం బియ్యపిండిలో వేసుకోవాలి. My subscribe to my channel. వేసుకోవాలి అందులోకి. కరివేపాకు మెయిన్ అనమాట సర్వపిండిలో. కరివేపాకు లేని టేస్ట్ ఉండదు. కరివేపాకు వేసుకొని అంతా వాటర్తో కలుపుకోవాలి. కొన్ని కొన్ని వాటర్తో కలుపుకోవాలి. పిండిని మెత్తగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి మీకు చూపిస్తున్న విధంగా. దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ పక్కకు పెట్టుకోండి. ఆ తర్వాత గిన్నెలో ఆయిల్ పోసి ఒక్కొక్క కొంచెం పిండిని తీసుకొని ఇట్లా చేత్తో అనండి. ఇట్లా పెద్దగా అనండి. ఆయిల్ కొంచెం ఎక్కువనే పోసి పెద్ద పెద్దగా అనుకుంటూ వెళ్ళండి. ఇలా పెద్దగా చేసుకోవాలి. దానికి ఇట్లా హోల్స్ పెట్టాలి. స్టవ్ మీద పెట్టి స్టవ్ ఆన్ చేయండి. స్టవ్ ఫుల్ పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ స్లో చేసి కొంచెం ఆయిల్ పోసుకోండి పైన. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని తీయ పెట్టుకోండి. మళ్ళీ తర్వాత ఇట్లా జరుపుతూ ఉండి తీయాలి. వేడి వేడి Oma sarepindi రెడీ. ఎలా ఉంది చూడండి, సూపర్, ఇది చాలా బాగుంది గాయస్. మీరు ట్రై చేసి కామెంట్ రూపంలో చెప్పండి ఎలా వచ్చిందో. ఇంత బాగుంది. టేస్ట్ చూసాను, చాలా బాగుంది టేస్ట్ మాత్రం. ఇప్పుడే మేము తింటున్నాం అనమాట. Subscribe to my channel, like, share, comment. Sarepindi మాత్రం చాలా బాగా వచ్చింది. Okay guys, bye bye. Thank you so much for watching. Bye bye.